Welcome to RK realestate vijayawada. ఈరోజు ఒక ఓపెన్ ల్యాండ్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇప్పుడు మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసి యనమలకుదురు డొంక అన్నమాట. మనకి పార్థసారథి కళ్యాణ మండపానికి కూడా కొద్దిగా దగ్గరలో ఉంటుందండి. ఇది ఫేసింగ్ అయితే ఈస్ట్ ఫేసింగ్ అండి. కొలతలు వచ్చేసి 34 × 35 అండి. మంచి కొలతలండి. రోడ్ అయితే 24 ఫీట్ రోడ్డు ఉంటుందండి. ఇది వచ్చేసి నాన్ లేఅవుట్ అండి. చాలా రీజనబుల్ ప్రైస్కే వస్తుందండి మనకి. మనకి రెడీ టు కన్స్ట్రక్షన్ అన్నమాట. చుట్టూ ఇళ్ల మధ్యలోనే. అలాగే మెయిన్ రోడ్డుకి కూడా జస్ట్ ఒక 150 మీటర్స్ అండి. అంటే ఈ 150 మీటర్స్ డిస్టెన్స్లో మనకి అన్ని అందుబాటులో ఉంటాయండి. షాప్స్ కానీ అలాగే నిత్యావసరాలు కానీ అన్నీ కూడా మనకి అందుబాటులో ఉంటాయండి. వీళ్ళు కాస్ట్ అయితే మాత్రం సెంట్ వచ్చేసి 21 లక్ష ఫైనల్గా చెప్తున్నారండి. టోటల్ ల్యాండ్ వచ్చేసి 132 గజాలండి. మంచి కొలతలు, రేటు కూడా రీజనబులేనండి. రోడ్డు కూడా మనకి సిమెంట్ రోడ్డు అన్నమాట, రెడీ టు కన్స్ట్రక్షన్. ఇది వచ్చేసి మెయిన్ రోడ్డు అండి, పార్థసారథి కళ్యాణ మండపం రోడ్డు అన్నమాట. మనకి కాస్ట్ అయితే మాత్రం సెంటు 21 లక్ష ఫైనల్ అండి. రెడీ టు కన్స్ట్రక్షన్ అన్నమాట. చాలా రీజనబుల్ ప్రైస్ ఏనండి. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్స్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching.